హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే ఈ రోజున రెండు విధాలుగా చూస్తే ఒకటి హోలీ, రెండోది చంద్రగ్రహణం. అయితే హోలీ అనేది ఒక రంగుల మయమంతో కూడిన ఒక పెద్ద పండుగ, ఒక అందమైన పండుగ. అలాగే చంద్రగ్రహణం కూడా అదే రోజున కలిసి వచ్చింది. అయితే ఈ రెండు కలయిక వల్ల మరి మీ ఇంట్లో కానీ లక్ష్మీదేవి కానీ తాండవించాలంటే మీరు ఇలా చేయాలి ఈ రోజున. మరి అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆలని మీరు ఆలని కొడితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. చాలామందికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండకూడదని, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహము కలిగితే చాలు, ఎంత బీదవారైనా కోటీశ్వరులు అవ్వాల్సిందే. మరి లక్ష్మీ అనుగ్రహం ఈ రోజున మీకు కలగాలంటే కొన్ని నియమాలు పాటించండి. ఈ రోజు కానీ మీరు చంద్రగ్రహణం రోజున లక్ష్మీ పూజ కానీ చేస్తే పొరపాటును కూడా తప్పులు చేయకుండా చూసుకోండి. కొన్ని రకాల నియమాలను పాటించండి. మరి ఆ నియమాలు ఏంటంటే, ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ఈ రోజు నుంచి ఇల్లు సిరి సంపదలతో తలతగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మీ ఇంట్లో అయితే ముందుగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే ఇళ్లలోనే నివసిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా బూజుగాని దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అంతేకాకుండా వంటగది కూడా శుభ్రంగా ఉంచుకోవడం ఉత్తమం. ముఖ్యంగా ఈ రోజునైతే మీరు హోలీ చాలామంది రంగులు పూసుకుంటూ ఉంటారు, లేదా రంగులు పులుముకుంటూ ఉంటారు, రంగులు వేసుకుంటూ ఉంటారు. అయితే అవి ఎక్కడ పడితే అక్కడే ఇంట్లో లేదంటే బయట వరండాలో ఎక్కడ పడితే అక్కడ చిమ్ముతూ ఉంటారు. అయినా కూడా అది చూడడానికి మనకు ముచ్చటగా ఉండవచ్చు, కానీ అది శుభ్రం చేసుకొని ఇల్లుని. అలాగే ఈరోజు చంద్రగ్రహణం కాబట్టి ఆ లక్ష్మీదేవి ఆహ్వానాన్ని మీరు అంగీకరిస్తూ ఒక దీపాన్ని కానీ మీరు పెడితే దేవుని గూటిలో తప్పకుండా మీకు ఇంటి శుభ్రం ఎంత ముఖ్యమో అలాగే ఈరోజు ఈ రెండు రావడం వల్ల, హోలీ చంద్రగ్రహణం రావడం వల్ల మీరు ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. తప్పకుండా మీకు ఇంటిని శుభ్రం చేసుకోండి. అలాగే ఈ సాయంకాల సమయంలో ఆ లక్ష్మీదేవి కృప కలగాలని ఒక దీపాన్ని కూడా వెలిగించండి. తప్పకుండా మీకు సిరి సంపదలు వస్తాయి. ఈ చిన్న ప్రయత్నాన్ని ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సిరి సంపదలో ఉండాలని నేను కూడా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.